కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో అయితే ఉగ్రదాడి జరిగింది. ఈ ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది పర్యాటకులు అయితే మృతి చెందారు. అయితే పర్యాటక అంటే Jammu Kashmir చూడడానికి వెళ్ళిన అనేక మంది కూడా అక్కడ చిక్కుకున్నట్లయితే మనకు సమాచారం అవుతుంది. ముఖ్యంగా తెలంగాణ నుంచి దాదాపు ఎనభై మంది అయితే కాశ్మీర్ అందాలు చూసేందుకైతే అక్కడికి వెళ్ళారు. అయితే ఉగ్రదాడి జరగగానే అక్కడ జమ్మూలో అయితే కర్ఫ్యూ విధించడంతో అయితే ఎనభై మంది అయితే బిక్కు బిక్కుమంటూ శ్రీనగర్లోని ఒక హోటల్లో ఉన్నట్లయితే మాకు సమాచారం అందుతుంది. వారంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు, తమను ఇక్కడి నుంచి ఏ విధంగా అయినా తీసుకెళ్ళాలి, మేము ఇక్కడ భయంతో బతుకుతున్నాం, క్షణక్షణం ఒక గండంగా మాకుంది, హోటల్లో ఉన్నప్పటికీ కూడా ఏం జరుగుతుందో ఎప్పుడేం జరుగుతుందో అని తెలియలేకుండా ఉంటున్నామని చెప్పేసి కూడా ఎనభై మంది అయితే బోర్న విలిపిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా వీడియోలు కానీ ఫోటోలు కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా స్పందించలేదు. మనం చూసుకున్నట్లయితే ఉగ్రదాడిలో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. ఉగ్రవాదులు అయితే పాయింట్ బ్లాంక్లో అయితే గన్ పెట్టి కాల్చడంతో అయితే ఇరవై ఎనిమిది మంది అక్కడికక్కడ మృతి చెందారు. ఈ ఘటన తెలిసిన తెలుగువారైతే తమకు ఎలాంటి హాని జరుగుతుందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న ఎనభై మంది అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే కర్ఫ్యూ ఉండడంతో అయితే హోటల్లోనే బిక్కు బిక్కు అంటూ ఉంటున్నట్లయితే వారు చెప్తున్నారు. యాక్చువల్లీ వాళ్ళ షెడ్యూల్ ప్రకారం అయితే బుధవారం వాళ్ళు పహల్గామ్కు వెళ్ళాలి, అంటే ఉగ్రదాడి జరిగిన చోటుకైతే వెళ్ళాలి. బుధవారం షెడ్యూల్ ప్రకారం బుధవారం అక్కడికి వెళ్ళాలి. కానీ ఉగ్రదాడి జరగడంతో అయితే కర్ఫ్యూ విధించడంతో వారంతా హోటల్కే పరిమితమయ్యారు. అయితే వారంతా ఇరవై ఆరో తేదీ తిరిగి తెలంగాణకు చేరుకోవాల్సి ఉంది. ఈ క్రమంలోనే అక్కడ ఉగ్ర అక్కడ ఉగ్రదాడి జరగడం, తర్వాత కర్ఫ్యూ విధించడం, ఇవన్నీ కూడా అక్కడ భయానక పరిస్థితులు ఉండడంతో అయితే ఆ ఎనభై మంది అయితే చాలా భయంతో వణికిపోతున్నారు. తమను త్వరగా స్వస్థలానికి అంటే తెలంగాణకు తరలించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.